Telugu బుల్లితెరపై అతిపెద్ద రియాలిటీ షో బిగ్ బాస్ ఆది నుంచి వివాదాస్పదమవుతోంది. ఈ కార్యక్రమాన్ని నిషేధించాలంటూ చాలా కాలంగా డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఇటీవల బిగ్ బాస్ 7వ సీజన్ ముగిసిన తర్వాత జరిగిన ఘటనలతో తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. ఈ చిచ్చు ఇప్పట్లో చల్లారేలా కనిపించకపోగా మరింత రచ్చరచ్చగా ముదురుతోంది. తాజాగా హైకోర్టు న్యాయవాది అరుణ్ బిగ్ బాస్ షో నిర్వాహకులపై మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేశారు. Bigg Boss show grand finale ముగిసిన అనంతరం అన్నపూర్ణ స్టూడియో వెలుపల విజేత pallavi prashanth fans, runner up Amardeep Chowdary అభిమానుల మధ్య జరిగిన ఘర్షణను న్యాయవాది అరుణ్ తన ఫిర్యాదులో ప్రస్తావించారు. బిగ్ బాస్ నిర్వాహకుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపించిందని పేర్కొన్నారు. బిగ్ బాస్ కార్యక్రమం ప్రజలను తీవ్రంగా ప్రభావితం చేస్తుందని తెలిపారు. కాగా అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద జరిగిన గొడవలపై 2 కేసులు నమోదయ్యాయని, వాటిలో Bigg Boss host Akkineni Nagarjuna పేరు ఎక్కడా లేదని, నాగార్జునను కూడా బాధ్యుని చేయాలని న్యాయవాది అరుణ్ విజ్ఞప్తి చేశారు. ఆ రోజున జరిగిన ఘర్షణల వల్ల 8 ఆర్టీసీ బస్సులు, కార్లు ధ్వంసమయ్యాయని వివరించారు. నాగార్జున పైన కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని కోరారు. ఇదిలా ఉండగా 6 సక్సెస్ఫుల్ సీజన్లను పూర్తి చేసుకున్న బిగ్ బాస్ షో ఈసారి 7వ సీజన్ తర్వాత బాగా వివాదాస్పదమైంది. ఈ సీజన్ టైటిల్ విజేత పేరును ప్రకటించిన తర్వాత runner up Amardeep fans versus winner Pallavi Prashanth fans మధ్య గొడవ జరిగింది. ఈ గొడవలో pallavi prashanth అభిమానులు అమర్దీప్ కారు అద్దాలు పగలగొట్టడమే కాకుండా 2 ఆర్టీసీ బస్సు అద్దాలు, ఒక పోలీస్ వెహికల్ అద్దాలు పగలగొట్టడం తెలిసిందే. దీనిపై ఇప్పటికే పలువురు ప్రముఖులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్టీసీ ఎండీ సజ్జనార్ అయితే గొడవ చేసింది ఎవరైనా సరే వారిని శిక్షిస్తామని అన్నారు. ఓ పక్క పోలీసులు కూడా pallavi prashanthపై కేసు నమోదు చేశారు. ఈ క్రమంలో సిపిఐ నారాయణ కూడా ఫైర్ అయ్యారు. అంతకుముందు బిగ్ బాస్ మీద ఫైర్ అవుతూ మాట్లాడిన నారాయణ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. బిగ్ బాస్ షో అనేది అరాచకమని తాను ఇంతకు ముందు నుంచే చెబుతున్నానని, సజ్జనార్ కమిషనర్గా ఉన్నప్పుడే బిగ్ బాస్ పై యాక్షన్ తీసుకోమని కంప్లైంట్ చేశానని కూడా నారాయణ అన్నారు. అప్పుడు ఆయన కోర్టుకు వెళ్ళండని చెప్పారని, బిగ్ బాస్ మీద చర్యలు తీసుకునేందుకు కోర్టు పోలీసులు భయపడ్డాయని, బిగ్ బాస్లో అసాంఘిక నీచాతి నీచమైన కార్యక్రమాలు జరుగుతున్నాయని, డబ్బులకు కక్కుర్తిపడి నాగార్జున ఈ షో చేస్తున్నారని నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. కొందరిని తీసుకెళ్లి ఒక హౌస్లో పడేసి దాన్ని వ్యభిచారి కొంపలా చేసి దాన్ని చూసి ఎంజాయ్ చేస్తున్నారని, ఈసారి గ్రామీణ ప్రాంతాలను అట్రాక్ట్ చేసేందుకు రైతు బిడ్డ అని అతన్ని తీసుకొచ్చారని నారాయణ అన్నారు. పట్టణ ప్రాంతాల్లోని వారు షోను పట్టించుకోకపోవడంతో గ్రామీణ ప్రాంతాల వారిని అట్రాక్ట్ చేసేందుకు pallavi prashanthను గెలిపించారని అన్నారు. ఇదంతా బిగ్ బాస్ యాజమాన్యం చేస్తున్న నాటకమని, దీన్ని వెంటనే బ్యాన్ చేయాలని కోరుతున్నానని నారాయణ చేసిన తీవ్ర వ్యాఖ్యలు ఇప్పుడు తాజాగా చర్చనీయాంశమవుతున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.